Hi friends, good afternoon. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారండి? నేనైతే బాగున్నానండి. నాకు కొంచెం హెల్త్ ప్రాబ్లం వల్ల ఈ మధ్యలో వీడియోలు అయితే సరిగా తీయలేనండి. ఇగో శారీస్ అయితే స్టాక్ అంత అక్కడనే ఉంది. నా గొంతు కొంచెం ఇన్ఫెక్షన్ అయ్యి ఆల్రెడీ మీ వేరే వీడియోలలో చూపించాను, మళ్ళీ చెప్తున్నాను. గొంతు ఇన్ఫెక్షన్ వల్ల వాయిస్ సరిగా లేక నేను వీడియోలు అనేది తీయలేకపోయినానండి. ఇగో ఈ శారీస్ అయితే ఆఫర్లు పెట్టేస్తున్నానండి. జస్ట్ ఫోర్ డబల్ నైన్ అని మాత్రమే. ప్యారెట్ సిల్క్ శారీస్ అండి. మంచి నెంబర్ వన్ క్వాలిటీ, మంచి కలర్ కాంబినేషన్, డబల్ బార్డర్ శారీస్ అనమాట. ఇగో చూడండి, బార్డర్ ఎంత క్వాలిటీ తోటి ఎంత మంచిగా ఉందో చూడండి. చెక్స్ డిజైన్ డిజైన్ తోటి ఉంటుంది శారీ మాత్రం. నాకు మాట్లాడడం కొంచెం ఇబ్బంది అవుతుందండి, కొంచెం అర్థం చేసుకోండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి. మంచి కలర్ కాంబినేషన్ శారీస్ అండి. చూడండి క్లాత్ వైజ్గా ఎంత బాగుందో. ప్యారెట్ సిల్క్ శారీస్. ఇందులో బ్లౌజ్ ఉంటుంది, శారీ సిక్స్ మీటర్ ఉంటుంది. మంచి colour combination, new model saris. ఇవి చాలా డిగ్నిఫైగా ఉంటాయి శారీస్ మాత్రం, ఎవరు మిస్ చేసుకోకండి. జస్ట్ ఫోర్ డబల్ నైన్ మాత్రమే ఆఫర్ ప్రైజ్లో ఇచ్చేసాను. ఇందులో జస్ట్ ఫోర్ మాత్రమే ఉన్నాయి కాబట్టి ఆఫర్లో ఇచ్చేస్తున్నాను అనమాట. మిస్ చేసుకోకుండా చూడండి, తీసుకోండి. కావాలనుకున్న వాళ్ళు ఇందులో ఏది నచ్చినా కానీ స్క్రీన్ షాట్ తీసి నా వాట్సాప్ నెంబర్కి అయితే మెసేజ్ చేయండి. నా వాట్సాప్ నెంబర్ వచ్చేసి eight three zero nine two eight one two seven two అనమాట. ఓకేనా? మంచిగా చూడండి ఈ శారీస్ అయితే. బార్డర్ అయితే ఎంత బాగుందో చూడండి. శారీస్ ఎంత మంచి కలర్ కాంబినేషన్ శారీస్ చూడండి. ఓకేనా? Navy blue navy blue pink colour, ఇది ఏంటదండి వైలెట్ కలర్ ఎల్లో కలర్ బార్డర్ది. ఇది lemon yellow and blue colour combination. ఇది maroon and navy blue colour sari అండి. ఇందులో బ్లౌజ్ వచ్చేసి ఎలా ఉంటుందంటే చూపిస్తాను చూడండి. వీడియో తీసుకుంటానైతే ఓపెన్ చేయడం రాదు, ఒక సింగిల్ చేయితోటి వీడియో తీసుకుంటా. ఇదైతే ఇదైతే బ్లౌజ్ అండి, ఇదైతే పళ్ళు. ఎవరు మిస్ చేసుకోకండి. జస్ట్ ఫోర్ డబల్ నైన్ మాత్రమే. ఇందులో ఫోర్ డబల్ నైన్లో ఇంకా వేరే శారీస్ ఉన్నాయి, చూపిస్తాను చూడండి. బనారసి సిల్క్ శారీస్ ఇవి కూడా ఆఫర్లో ఇచ్చేస్తున్నాను. ఈ రెండు కలర్స్ మాత్రమే ఉన్నాయి. Blue and pink colour combination, navy blue and tomato red colour combination saris. ఎవరు మిస్ చేసుకోవద్దండి.
మంచి కలర్ కాంబినేషన్ శారీస్. ఇవన్నీ ఆఫర్ ప్రైజ్లో just single single double double saris ఉన్నావు శారీస్ మాత్రమే. ఇంకేమేమి శారీస్ ఉన్నాయో చూపిస్తాను చూడండి. ఇదిగోండి, ఇది సుహాని క్రష్ శారీస్. ఇది ఒక్కటే ఉంది, ఇందులో సింగిల్ పీస్ మాత్రమే. Pink colour lemon pink colour lemon yellow colour border sari, ఎవరు మిస్ చేసుకోవద్దు. ఇది ఇది కూడా ఫోర్ డబల్ నైన్ అండి. ఇంకా ఫోర్ డబల్ నైన్లో చూపిస్తాను చూడండి. ఫోర్ డబల్ నైన్ కాదండి, ఇది ఫైవ్ డబల్ నైన్. పుష్ప శారీలో ఈ సింగిల్ శారీ మాత్రమే ఉంది. ఇది జస్ట్ ఫైవ్ ఫిఫ్టీకే ఇస్తానండి. ఇవి సిక్స్ ఫిఫ్టీకి సేల్ చేశాను ఈ శారీసు. ఇది సింగిల్ కలర్ మాత్రమే ఉంది చూడండి. కింద లెమన్ ఎల్లో కలర్ బార్డర్ ఉన్న శారీ, బార్డర్ కలర్ బ్లౌజ్ వస్తుందన్నమాట. ఇది సుహాని క్రష్ శారీ. ఇది జస్ట్ ఫోర్ డబల్ నైన్కి. ఇంకేమేమి శారీస్ ఉన్నాయి, ఇవన్నీ ఆఫర్లో ఇచ్చేస్తున్నా, ఎవరు మిస్ చేసుకోవద్దండి. ఓకేనా, తప్పకుండా తీసేసుకోండి. నా వాట్సాప్ నెంబర్ వచ్చేసి eight three zero nine two eight one two seven two. ఇందులో ఏది నచ్చినా స్క్రీన్ షాట్ తీసి నా వాట్సాప్ నెంబర్కి అయితే మెసేజ్ చేయండి. ఎవరు మిస్ చేసుకోవద్దండి. మంచి ఆఫర్ ప్రైజ్లో నెంబర్ వన్ క్వాలిటీ శారీస్ ఇస్తున్నాను. ఎలాంటి ప్రింట్ మిస్టేక్ ఉన్నా ఏదున్నా నాది బాధ్యత, ఎలాంటిది ఉండదండి. ఓకేనా, don't miss it. మంచి నెంబర్ వన్ క్వాలిటీ శారీస్. ఇంకేమేమి శారీస్ ఉన్నాయో చూపిస్తాను చూడండి. ముగ్ధా సిల్క్లో ఇది ఒక్కటి ఉందండి, బ్లాక్ కలర్ది. కావాలనుకున్న వాళ్ళు మాత్రం తీసేసుకోండి. ఇది కూడా ఫైవ్ డబల్ నైన్ అండి దీనికి మాత్రం. ఇది ఎవరు తీసుకోకపోతే నాకే, ఇది నాకు నచ్చింది, అట్లనే పెట్టుకున్నా ఈ శారీని. ఓకేనా, ఇంకేమేమి ఉన్నాయి ఇవేనండి. మళ్ళీ ఒకసారి చూసేసుకోండి. సరిగ్గా మాట్లాడి రావట్లేదండి, ఏమనుకోవద్దు. మంచి కలర్స్ ఒకసారి చూసేసుకోండి. అన్నీ సింగిల్ సింగిల్ డబల్ డబల్ ఉన్న శారీస్. ఇవైతే ట్రెండింగ్ శారీస్ అండి, సూపర్ నడుస్తున్నాయి. నెక్స్ట్ వీడియోలో ఇంకేమేమి శారీస్ ఉన్నాయో వీడియో చేస్తాను. ఓకేనా, కొంచెం మాట్లాడడం అయితే రావట్లేదు, ఏమనుకోకండి, అర్థం చేసుకోండి. ఇందులో ఏది నచ్చినా స్క్రీన్ షాట్ తీసి నా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. నా WhatsApp number eight three zero nine two eight one two seven two. ఇంకా ఉన్నాయండి శారీస్, నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఓకేనా, don't miss it. Thank you for watching. Bye మరి.